భర్త మరో యువతి మోజులో పడి సంపాదించిన డబ్బునంతా ఆమె కోసమే ఖర్చు చేస్తున్నాడని తరచూ గొడవ పడేది భార్య. రోజు రోజుకు అనుమానం పెరిగింది, గొడవలు పెరిగాయి. చివరకు భర్తను లేపేయడానికి వేసిన ప్లాన్లు విఫలమయ్యాయి. దీంతో పక్కాగా స్కెచ్ వేసి మాయమాటలు చెప్పి పుట్టింటికి రప్పించుకొని తమ్ముడితో కలిసి కంట్లో కారం కొట్టి హత్య చేసింది ఆ ఇల్లాలు. తర్వాత ఏం ఎరగనట్లు మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసింది. ఇంతకు ఈ హత్య ఎక్కడ జరిగింది? 20 ఏళ్ల జీవితాన్ని పంచుకున్న భర్తనే లేపేసిన ఆ కసాయి ఇల్లాలు ఎవరు? Watch the story. Nandyal టౌన్లోని నూనెపల్లి ప్రాంతంలో నివాసమున్నారు. పెయింటర్ రమణకు పల్నాడు జిల్లా పిడుగురాళ్లకు చెందిన రమణమ్మతో 20 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. సాయి, జ్యోతి, వందన వీరి సంతానం. పెయింటర్గా అపార్ట్మెంట్లు, షాపింగ్ కాంప్లెక్స్ల వద్ద పెద్ద భవనాలను కాంట్రాక్టుకు తీసుకొని పనులు చేయించేవారు. రమణ ఇలా దాదాపు 50 మందికి ఉపాధి కల్పిస్తున్నారు. పిల్లలందరినీ చదివించి పెళ్లిళ్లు చేసి జీవితంలో స్థిరపడేలా చేశాడు వెంకట్రమణ. కానీ ఓ యువతితో వివాహేతర సంబంధం ఉందని ఆమె మోజులో పడి డబ్బు మొత్తం ఖర్చు చేస్తున్నాడని అనుమానించేది రమణమ్మ. దీంతో ఇద్దరు తరచూ గొడవ పడేవారు. భర్త రమణ పీడను వదిలించుకోవడానికి యాసిడ్ పోసి హత్య చేయడానికి యత్నించింది. కానీ కూతురు లక్ష్మి అప్రమత్తతతో రమణ అపాయం నుంచి తప్పించుకున్నాడు. రమణతో గొడవపడి 3 నెలల క్రితం పిడుగురాళ్లలోని పుట్టింటికి వెళ్ళింది రమణమ్మ. తర్వాత భర్తకు ఎప్పుడు ఫోన్ చేసి మాట్లాడలేదు. కానీ రమణ అడ్డు తొలగించుకోవడానికి సోదరుడు రామయ్యతో కలిసి ప్లాన్ చేసింది. తాను కాపురానికి వస్తానని ఫోన్ చేసి ఆప్యాయంగా పిలవడంతో నమ్మి రాత్రికి రాత్రే రైలెక్కి వెళ్ళాడు రమణ. రమణ ఇంటికి వచ్చాక ఘర్షణ పడ్డారు. రమణమ్మ, ఆమె సోదరుడు రామయ్య మద్యం మత్తులో ఉన్న రమణ మొహంపై కారం పొడి చల్లి కొట్టి దారుణంగా హత్య చేశారు. తర్వాత మృతదేహాన్ని పిడుగురాళ్ల నుంచి నంద్యాలలోని కారులో తమ ఇంటికి తీసుకొచ్చి ఏమీ ఎరగనట్లు ఏడవడం ప్రారంభించారు. కానీ మృతదేహంపై ఉన్న దెబ్బలు, కారంపొడి మరకలను చూసి కూతురు లక్ష్మి అనుమానంతో 3 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో హత్యోద్దంతాన్ని వివరించింది రమణమ్మ. పిడుగురాళ్ల పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.